ప్రతిరోజు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ అందరూ దీపం పెడుతూ ఉంటారు. కానీ వినాయక చవితి రోజు మాత్రం కొబ్బరి నూనెతో దీపం పెడితే మంచిది. ఒత్తులు ఎన్ని వేయాలి? వినాయక చవితి బుధవారం వచ్చింది. బుధుడికి ఐదు అంకె ఇష్టం, వినాయకుడికి కూడా ఐదు అంకె అంటే ఇష్టం. కాబట్టి బుధుడు అనుకూలించాలన్నా వినాయకుడు అనుగ్రహించాలన్నా ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. అలాగే ఒత్తులు కూడా జిల్లేడు ఒత్తులైతే చాలా మంచిది. జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టడం ద్వారా వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే అందరూ కూడా వరసిద్ధి వినాయక వ్రతకల్పం చేసుకుంటారు. అలాగే వినాయకుడిని పూజ చేసేటప్పుడు రకరకాల పుష్పాలతో పూజ చేస్తూ ఉంటారు. అయితే వినాయక చవితి రోజు ఏ పుష్పాలతో పూజ చేయాలి? వినాయకుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ వినాయకుడికి పూజ చేయండి. అలా చేస్తే వినాయకుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఎరుపు రంగు పుష్పాలు ఉపయోగించాలి. సంఖ్యాశాస్త్రపరంగా వినాయక చవితి మొత్తం కలిపితే ఎనిమిది.